ఏమిట్రా ఆ ఏలసి పిలిచి అలవాటు పదా?
ఏం చేయమంటావురా, నీ పిల్లలు ఉండేటప్పుడు నన్ను చూసి అలా తొలగిపోయేది ఆవిడ. ఈ ఏళ్ళు తప్ప నిన్ను పిలిచే మార్గం లేదు. మళ్ళీ ఇప్పుడు ఏళ్ళు వేసి పిలుచుకునే అవసరం వచ్చింది.
అదేమిటి
చెప్తాను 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 చెప్తాను. నీ పిల్లలకి ఓ తల్లిని చూశాను రా.
అంటే నాకు మళ్ళీ పెళ్ళే?
అబ్బా, నీకు మళ్ళీ పెళ్లి కాకపోయినా నీ పిల్లలకు తల్లి కావాలి కదా. ఇప్పుడు సాధారణంగా రెండో పెళ్లి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వాలంటే పేదవాళ్ళ పిల్లలు మాత్రమే ఇస్తారు. కానీ నువ్వు అదృష్టవంతుడివి, తంతే బూడిగంపలో పడ్డట్టు పడ్డావు. ఒక ఆస్తిపరుడు చక్కగా చూసుకునేవాడు ఉంటే నా పిల్లని నా ఆస్తిని ఇస్తానని ఎవరినైనా చూసి పెట్టుకుని నన్ను అడిగాడు. అప్పుడు నీ పేరు సజెస్ట్ చేశాను, ఒప్పించాను.
అది కాదురా.
అమ్మో ఇంకేం లేదురా, ఈ పెళ్లి జరుగుతుంది, నువ్వు నోరు మూసుకో, మూసుకున్నారు.
మీ ఫ్రెండ్ ఏమండి, కాస్త పెందరాడే రండి. మీరిద్దరు ప్యాకాట్లు కూర్చుంటే ఎప్పుడు అవుతుందో ఏమిటో.
అలాగే. రాయిలా ఉన్నాను, కాస్త కళ్ళు తిరిగినాయి అన్నానంతే లాక్కొచ్చావు.
ఆ సర్లే, హార్ట్ అటాక్ వచ్చేవాళ్ళు రక్తపోటు ఉన్న వాళ్ళు నీలాగే నున్నగానే ఉంటారు.
ఇంట్లో మీ స్నేహితుడికి ఏమైనా వరీస్ ఉన్నాయండి?
సార్, ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థం కాలేదు.
ఆయనకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి. పెద్దవాడి పేరేమో మూర్తండి, విప్లవం అంటే వాడికి ఇష్టం.
నాకు ఈ తెల్లని అన్నం వడ్డించడం ఏమిటి ఉద్దేశం? విప్లవ భావాలు కల నాకు నీ శాంతి సిద్ధాంతాలు రుద్దుతావనా? ఈ అన్నం తెల్లదైనా ఉడికింది మాత్రం ఎర్రటి నిప్పుల మీదే. మర్చిపోకు, నవ్వకు. శాంతికి చిహ్నమైన తెలుపు నేను భరించలేను. వడ్డించు, విప్లవం వడ్డించు.
విప్లవమా?
అదే ఆవకాయ నాకే కాదు మా ముగ్గురికి వడ్డించు.
విప్లవం పేరుతో రోజు ఆకాయ తింటే వేడి చేస్తుందండి.
షటప్, శాంతి బోధించకు. మాకు ఆరోగ్యం కంటే మా సిద్ధాంతాలే గొప్ప. ఏమంటారా? విప్లవం, ఆవకాయ, విప్లవం.
రెండోవాడు చంద్రం, వీనస్ అంతా వాడు చూస్తాడు, వీడికి కూడా పెళ్ళయింది. మూడోవాడు రవిరాజు.
నీవు నిజముగా రానివే అయినచో మాకు చెల్లించవలసిన కాటి సుంకమే నీ వద్ద లేదా?
నా వద్ద చిన్ని గవ్వ ఏనూ లేదు.
నీ వద్ద ఏమీ లేదని నమ్మలేను.
అది నా దురదృష్టము.
మూడో వాడికి డ్రామాలంటే సత్యంత ఇష్టం అండి.
తన పిల్లలు చేసే పనులు నచ్చక మీ స్నేహితుడు ఎక్సైట్ అయ్యే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అబ్బబ్బబ్బబ్బబ్బ, రత్నాల్లాంటి బిడ్డలండి. తండ్రంటే భయము, భక్తి, పంచి ప్రాణాలను.
Very good. అతి సంతోషానికి అతి విచారానికి లోను కాకుండా ఉంటే మీ స్నేహితుడికి ఏ
రా బాబాయ్.
దేశం అంటే మట్టి కాదు.
పెద్దరన్నా పెద్దరన్నా, పోలీసులు వస్తే మా అమ్మ మా చిన్న తాతయ్యని గదిలో పెట్టి దాచేసింది. ఏమిటి బాబు, ఏమైంది? పెద్దమ్మా పెద్దమ్మా, మా అమ్మ మా చిన్న తాతయ్యని గదిలో పెట్టి దాచేసింది.
ఎందుకు గుద్దావు?
అమ్మ ఆయన్ని గదిలో పెట్టి దాచేసింది.
ఎవరిని?
చిన్న తాతయ్యని.
ఎందుకురా? ఎందుకా? దొంగతనం చేసి పారిపోయి ఈ ఇంట్లో దూరాడు.
అబ్బే, ఏ బాబాయ్ మా ఇంట్లోకి రాలేదే, మీరు బెల్ కొడుతుని తలుపు తీశాను.
నో మేడం, ఆ బాబా ఇంట్లో దూరడం నేను కళ్ళారా చూశాను.
నోనా, మీరు పొరపడుతున్నారు.
ఆదిమూర్తి మామా వచ్చాయమ్మా, వచ్చాయి, బయటకు వచ్చాయి.
బయట నుంచి వస్తూనే గత్తాళం ఎవరి దగ్గర ఉందో కూడా తెలుసుకోగలిగారంటే you are really great. మీరు మా డిపార్ట్మెంట్ లో ఉండవలసిన వారు.
Thank you.
అది దాని పుట్టింటి వాళ్ళంటే పది వస్తుంది నాన్న. దాన్ని ఎలా బుట్టలో వేయాలో నాకు తెలుసు, చెప్తా.
ఓసారి వచ్చేలా కావలించుకో.
ఎందుకు నాన్నగారు?
వదిన మీద అపనింద పడకుండా ఒడ్డును పడేసినందుకు.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
అబ్బా, వీడు విప్లవాదునో విప్లవాదునో అంటూ హిస్టీరియా పేషెంట్ లాగా పిడికిలు బిగిస్తాడు కానీ ఈ మెట్ల నుంచి కిందకి దిగి రావడం నేను ఒక్కసారి కూడా చూడలేదురా. ఏమైనా విప్లవం చూసావా?
భోజనానికి కిందకే వస్తాడండి.
అది అందుకు వస్తాడు. వస్తున్నా నాగరా ఫోన్.
మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీ చెడు స్నేహాలు చూస్తుంటే నా తల తిరిగిపోతుంది.
జానకి జానకి, నువ్వు పైకి వెళ్ళు.
నాన్నగారు, నేను ఇక్కడే ఉన్నాను. అట్లేవండి. Thank you.
Janaki Janaki, ఇవాళ ఆదివారం ఒక్కసారి చెయ్యి బాగుందో అది వస్తున్నాను రా.
సర్లే వెళ్ళండి. ఇదే బాబా రాదా?
ఈ కుక్కని నరికి పోగులేసేయాలమ్మా.
మామా ఆదిమూర్తి, జీవహింస మహాపాపం.
నీ కుక్క?
నా కుక్క కాదు, అది ఇంటి కుక్క. దొంగనేవాడు ఎవడు ఇంటికి వచ్చినా అరవడం దాని డ్యూటీ, అందుకే అరిచింది.
ఏంటయ్యా మాటలు? ఎన్నాళ్ళ తర్వాత మా బాబా ఇంటికొస్తే ఇలా మర్యాద లేకుండా మాట్లాడ్డా?
ఊరుకోమా, మామని అల్లుడు జోకేశాడు. బావగారు ఎక్కడా నమస్కారం చేసుకోవాలి. బావగారు నన్ను మన్నించండి, బావగారు నన్ను మన్నించండి.
ఏమిటి ఆదిమూర్తి ఇది? లే.
ఈ జైలు జీవితం గడిపినా నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఆ చెప్పుతో నాలుగు దెబ్బలు వేయండి.
తప్పు బావా, ఏమిటిది?
జైల్లో దేవుణ్ణి ఒక్కటే కోరుకునేవాడిని, దేవుడా, ఎంత తొందరగా నన్ను జైలు నుంచి ఇంటికి పంపిస్తావు, మా బావగారి చల్లని పాదాల దగ్గర కాలం గడపాలి అని.
ఆదిమూర్తి, చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా జైలు శిక్ష అనిపించొచ్చావు, చాలా సంతోషం. ఇక నుంచి నువ్వు మా మనిషితో సమానం. ఈ క్షణం నుంచి నువ్వు మాతోనే ఉండు.
బావగారు ధన్యుణ్ణి. ఇక నుంచి ఈ పాదాల దగ్గర కుక్కలాగా పడుంటా.
ఆల్రెడీ మా ఇంట్లో కుక్క ఉంది,
పోనీ చచ్చిన పాములాగా పడుంటాను.
చచ్చిన పామే
జోకు.
ఊరుకోరా, నువ్వు మరీదిగా మాట్లాడతావు. ఇక నుంచి ఆదిమూర్తిని గౌరవించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అమ్మా ఎంసీ, మీ మామగారిని గదిలో తీసుకెళ్లి భోజనం ఏర్పరిచి.
ఏ నాన్న? నేను అలాగే నాన్న, రండి మామయ్య.
మళ్ళీ దర్శనం చేస్తాను.
నేను వేడి రెడీ చేస్తాను, మీరు మాట్లాడుతుండండి.
అలాగే. ఏమిటండి మరి జైలు విశేషాలు ఏమిటో చెప్పండి. చిప్పపుట్టి పెట్టారా, రాళ్ళు కొట్టించారా?
అబ్బే, మనంతా స్పెషల్ ట్రీట్మెంట్. అయినా ఈ నల్ల కుక్కను ఎవరు తీసుకొచ్చాడు అయ్యా?
మీరు జైలుకి వెళ్ళిన తర్వాత ఇల్లంతా బోసిపోతుంటే మా రవి గారు తెచ్చారు.
జోకేస్తావయ్యా.
ఈ చేయి జాడింపు ఎప్పుడు అలవాటైంది మీకు?
ఆ జైల్లో ఉండగానే అలవాటు.
మాట్లాడక కొట్టడం మెదవని నాకు ఎప్పుడు అలవాటైంది.
జోకు.
నేను మీకు ఏకలవ్య శిష్యునండి. ఇన్ఫాక్ట్ మేము కాలేజీలో చాలా చాలా డ్రామాలు వేసామండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని డ్రామాల్లోనూ నాకు ప్రైజ్లు వచ్చాయండి.
Very good. నువ్వు బాగా డబ్బున్న వాళ్ళ అబ్బాయి అయ్యుండి కూడా నాటక కళ మీద ఇంత అభిరుచి చూపిస్తున్నావంటే నాకు చాలా ఆనందంగా ఉంది బాబు.
Thanks అండి.
నాన్న
కాఫీ తీసుకో.
Thank you.
మా అమ్మాయి అన్నపూర్ణ.
హాయ్.
నమస్కారం అండి.
నమస్కారం. అంటే ఒక రంగమార్తాండ గారి కడుపున ఒక రంగజ్యోతి పుట్టిందన్నమాట.
అసలు విషయంలోకి వద్దాం. ప్రతి నటుడు ప్రతి నటి సాధన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి బాబు.
ఆ జాగ్రత్త విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. స్టేజ్ మీద నటించేటప్పుడు ఆ వాచకంలో కానీ, అభినయంలో కానీ, ఆంగికంలో కానీ, పక్క వాళ్ళతో కోఆపరేట్ చేయడంలో కానీ, కాఫీ తాగడం దగ్గర నుంచి కూర్చోవడం, నడవడం, అసలు నేను చాలా చాలా జాగ్రత్తగా ఉంటానండి.
అన్నట్టు టైం ఎంత అయిందండి?
టైము
అరే
అదే పర్వాలేదండి, నేను ఇంటికి వెళ్ళి వాష్ చేసుకుంటాను.
బట్టలు పాటి, ఆ బట్టలతో ఇంటికి వెళ్తా బాబు. చూడమ్మా, బీరువాల పంచాలు ఆల్చే ఉంటాయి, తెచ్చి అబ్బాయికి.
బాగా కాలిందండి. నేను వస్తానండి.
సారీ అండి.
పర్వాలేదండి, ఇంతవరకు పంచికట్ట వేషాలు వేయక అలవాట్లేదు. అదే thanks. ఆ సంఘటన తలుచుకుంటూ ఉంటే ఇప్పటికీ నాకు నవ్వొస్తుంది.
ఏమండి?
విషయం తర్వాత చెప్తాను. నువ్వు గుడ్డి పిల్లవి, నీకు దారి కనపడకపోతే నేను నీకు దారి చూపిస్తాను అన్నమాట.
ఏమిటండి ఇదంతా?
అదంతే, కళ్ళు మూసుకో. బహుమతి చేయి. రైట్. ఎవరు?
ఓ మీరా?
ఎలా ఎవర్రా ఈ అమ్మాయి?
పాపం గుడ్డి పిల్ల, ఎవరో పార్కులో వదిలేసి వెళ్ళిపోయారు. తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని. నాకు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలంటే చాలా ఇష్టం కదా.
అందుకనే నువ్వంటే నేను గర్వపడతాను. పాప ఆ అమ్మాయిని జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్ట.
అలాగే రండి, జాగ్రత్త అండి, జాగ్రత్త.
ఎవరికలా మస్కా కొట్టారు?
మీ మామగారు, అదే మా నాన్నగారు.
మీ నాన్నగారు ఆయన ముందు అబద్ధం ఆడారా? భలేవారే. సార్ సార్,
నువ్వు
మీరు అనుకుంటున్నట్టు నేను గుడిదాను కాదు సార్.
మరి మా వాడు
ఆయనండి, ఈయనే.
ఈవేళ మా డ్రామా డే డాడీ. ఎక్కడ పడితే అక్కడ నటించేసి ఎదుటి వాళ్ళు ఒప్పించడమే ఈ రోజు మా పని.
ఇది కూడా అబద్ధమేనండి.
అబద్ధమా?
అవునండి, మమ్మల్ని ఇద్దరు చూసి మీరు అపార్థం చేసుకుంటారని ఈయనే గుడ్డిదానిలో నటించమన్నారు.
నిజం చెప్పావు అమ్మాయి, చాలా సంతోషం. ఒరేయ్ ఓరి పడుతాయి, వేసేదేమో సత్యహరిశ్చంద్రుడి వేషంలో, ఆడేది పచ్చబద్దాలట్రా. పచ్చబద్దాలని. ఓహో, నీకు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలంటే మహా ఇష్టం కదా. ఇదిగో పాప ఆ గుడ్డతను చాలా ఇబ్బంది పడిపోతున్నాడు, అతన్ని జాగ్రత్తగా తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్ట.
ఆ అబ్బాయికి అలవాటు వెళ్ళిపోతాడులే.
దిగబెట్టరా, వెళ్ళు.
అదే వెళ్తాను, వెళ్ళలేదండి. ఉండే నేను తీసుకెళ్తాను. ఆ కర్రటిచ్చి భుజము చేసుకో. ఏం ఛాన్స్ కొట్టావయ్యా? వేసేవి చంద్రమతి వేషాలను, మాట్లాడేది పెద్ద సత్యహరిశ్చంద్రులాగను. అంతా నిజం చెప్పాలేంటి? మార్కులు కూడా ఇద్దామని. ఆ కర్రటిచ్చి భుజము చేసుకో. ఏం ఛాన్స్ కొట్టావయ్యా? వేసేవి చంద్రమతి వేషాలను, మాట్లాడేది పెద్ద సత్యహరిశ్చంద్రులాగను. అంతా నిజం చెప్పాలేంటి?
ఈ ఏరియాలో లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేయడానికి స్పెషల్ గా పోస్టింగ్ అయ్యాను ఇక్కడ. చట్టాన్ని నీ చేతిలోకి తీసుకునే ఆ ఐదుగురిని ఎందుకు కొట్టావని ప్రశ్నిస్తున్నాను. Come on, open your tongue.
ఓ అమ్మాయిని ఈ రౌడీలు రోడ్డు మీద అల్లరి చేసి అవమానిస్తుంటే స్పేర్ చేయలేకపోయాను.
వీళ్లలో ఒకడు నా సొంత తమ్ముడు అన్న సంగతి తెలుసా నీకు?
I'm sorry, నాకు ఆ విషయం తెలీదు.
తెలుసుంటే అంత దారుణంగా కొట్టుండేవాడివి కదా.
ఇలా కొట్టుండేవాడిని కాదు. ఇక ఎప్పుడూ ఏ అమ్మాయిని అల్లరి చేయకుండా కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూల కూర్చోబెట్టి ఉండేవాడిని. సమయానికి నేను కలగ చేసుకోకపోతే ఆ అమ్మాయి జీవితం నాశనం అయ్యి ఉండేది. ఇదే మీ దృష్టిలో చట్టాన్ని చేతిలోకి తీసుకోవడమే అయితే మీ ఇష్టం. మీ రూల్స్ ఎలా ఉండాలో చేసుకోండి.
ఓసారి నీ చెయ్యిలయ్యి నో క్వశ్చన్, చెయ్యిమ్మన్నానంతే.
దేనికి
చూసావా my dear scoundrel brother, ఓ రోజు నడి రోడ్డు మీద నువ్వు ఒక అమ్మాయిని అల్లరి పెడుతుండగ్గా
సార్ సార్, ఆ అబ్బాయి నా వంటి కొట్టాడు చూడండి సార్.
వాడి కంటికి కనిపించకుండా కాసేపు నువ్వు ఆ పక్కన దాక్కోమ్మా. వెళ్ళు.
Okay sir.
ఇటో పిల్లొచ్చింది చూసారా?
ఇన్స్పెక్టర్ అన్న భయం కూడా లేకుండా ఆ పిల్ల గురించి డైరెక్ట్ గా నన్నే అడుగుతావా ఇడియట్?
భయపడటం ఎందుకన్నయ్య, నువ్వు ఎలాగో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నావు కదా, నీకు శ్రమ లేకుండా ఆ పిల్లని నేనే చూసుకుంటున్నాను.
అంటే ఇవో రకమైన పెళ్లి చూపులా?
అవును మరి, నువ్వు చూపించిన పిల్లనైతే నాలుగు గోళ్ల మధ్య చూడాలి, పాత చింతకాయ పచ్చడి. That's what hand. అదే నేను పబ్లిక్ గా డే లైట్ లో నడి రోడ్లో చూసుకుంటున్నాను. This is modern time.
పెళ్లి చూపులనేవి నడి రోడ్డు మీద జరగాలన్నావు కదరా. ఆఫ్టర్ ఆల్ పెళ్లి చూపులేం కర్మ, అదే నడి రోడ్డులో ఏకంగా పెళ్ళే చెయ్యొచ్చని నిరూపించాడు ఇతను. నీకు బాగా పడితే పూజ చేసి పోలీస్ వాళ్ళ తమ్ముళ్ళే ఇలాంటి వెధవ పనులు చేస్తుంటే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉండకేమవుతుంది? రే, నీకు సిగ్గు అభిమానం ఉంటే మర్యాదగా అతనికి క్షమాపణ చెప్పు. నువ్వెందుకు చెప్తావురా? ఇన్స్పెక్టర్ తమ్ముడు కదా, బుద్ధి జ్ఞానం లేకపోయినా టాపు టర్పన్ దండిగా ఉంటాయి. కానిస్టేబుల్,
ఎస్ సార్.
అబ్బాయి గారిని జీపులో ఎక్కించి ఇంటి దగ్గర దింపు.
రండి అబ్బాయి గారు.
వీళ్ళి కాదు, ఈ అబ్బాయి గారిని. ఆ రాస్కల్ సంగతి నేను చూసుకుంటాను. క్విక్.
పదండి సార్.
Thank you sir.